ఎడారిలో సెలయేర్లు జనవరి పదిహేనవ తేదీ కొరకు ఏర్పాటు గావించబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం ఆ రాత్రి ఎహోవా ఇస్సాకునకు ప్రత్యక్ష మాయెను ఆది కండ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ఆ రాత్రే దేవుడు ప్రత్యక్షమయ్యాడట బెయ్యర్ షాబకి వెళ్ళిన రాత్రే ఇలా ప్రత్యక్షం అవ్వడం ఏదో యథాలాపంగా జరిగిందనుకుంటున్నారా ఈ రాత్రి కాకపోతే ఏదో ఒక రాత్రి ప్రత్యక్షం జరిగేదే అని అనుకుంటున్నారా పొరపాటు బెయ్యర్ చేరిన రాత్రే ఇస్సాకుకి దర్శనం ఎందుకు వచ్చింది ఎందుకంటే విశ్రాంతి పొందింది ఇస్సాకు ఆ రాత్రే అప్పటిదాకా ఆ ప్రదేశంలో అతడికి ఎన్నెన్నో చిరాకులు కలిగినాయి బావి గురించి దెబ్బలాటల్లాంటి చిన్న చిన్న చిరాకులు వచ్చినాయి చిన్న చిన్న విషయాల గురించి పోట్లాటలంతా చిరాకు మరేదీ లేదు ముఖ్యంగా ఇలాంటివి ఒకదాని వెంట ఒకటి పోగొగుతూ ఉంటే అది మరీ చిరాకు ఇసాకుకి ఇది అనుభవంలోకి వచ్చింది పోట్లాట తీరకపోయినా ఇక ఆ ప్రదేశంలో ఉండడానికి మనసొప్పదు అక్కడ నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించాడు స్థలం మార్పు అవసరం అనిపించింది అతనికి తనకి తలనొప్పి కలిగించిన కజ్జాలు తలెత్తిన చోటు నుండి దూరంగా వెళ్ళిపోయి తన గుడారాన్ని వేసుకున్నాడు ఆ రాత్రే దర్శనం వచ్చింది మనస్సు ఏమీ అల్లకల్లోలాలు లేకుండా ఉన్నప్పుడే దేవుడు మాట్లాడుతాడు మనస్సంతా చిరాకుగా ఉంటే ఆయన స్వరం వినపడదు ఆత్మలో నిశ్శబ్దం కావాలంటుంది దేవుని స్వరం ఆత్మ నలుమూలల నెమ్మది పరుచుకున్న తరువాతే దేవుని సన్నిధి ఇసాకు చెవులకు సోకింది ఆకాశమే నక్షత్రాలు ఆకాశం నిలుచుండి చూడు ఏ ఎప్పుడైనా నీ హృదయం ధ్యానించిందా ఆందోళన చెందిన వేళ నీ ప్రార్థనలకు వచ్చే జవాబు కూడా నీకు వినిపించదు ప్రార్థన చేసిన తరువాత చాలా కాలానికి జవాబు వచ్చినట్టు నీకు అనిపించలేదా నువ్వు పెట్టిన పులి కేకకి కలిగిన భూకంపములో ఉరుములో రాజుకున్న అగ్నిలో నీకు జవాబు రాలేదు నీ ఆక్రందనలు అంతమయ్యాక నిశ్శబ్దం అలుముకున్నాక నువ్వు తలుపు తట్టడం చాలించుకున్నాక ఇతరుల గురించిన నీ ఆవేదనలో నీకు కలిగిన దుఃఖాన్ని నువ్వు మర్చిపోయిన తరువాత నువ్వు ఇప్పుడూ ఎదురు చూసిన జవాబు వస్తుంది నువ్వు కోరుకున్నది నీకు దక్కాలంటే ముందు ప్రశాంతంగా విశ్రమించాలి నీ వ్యక్తిగతమైన బాధల మూలంగా దడదడా కుట్టుకునే నీ ముందు అదుపులో పెట్టుకో నీ జీవితంలో రేగిన తుఫాను మరిచిపోయి నీ తోటి వారందరికీ కలుగుతున్న కష్టాల గురించి పట్టించుకో ఆ రాత్రే దివుడు నీకు ప్రత్యక్షమవుతాడు ఇంకిపోతున్న వరద వెనకాలే దేవుని ఇంద్రధనస్సు కనిపిస్తుంది నిచ్చలతలో నిత్య సంగీతం నువ్వు వింటావు ఒంటరి బాటలో ఒక్కడివే చింతలు లేని నీ అంతరంగం ఇంతకు ముందెన్నడూ వినని వింత గులిపి అందమైన దైవ రహస్యాలు వింటుంది అల్లరి ముఖ విరుచుకుపడుతుంది అన్య విషయాల కోసం ప్రాకులాడుతుంది అన్వేషించు వినిర్మల సంగీతం వినిపించే పరలోకపు దుమ్ము నిండిన దారిని కొద్దు తెల్లవారుజామున తల తల మెరిసే సముద్రోపరితలంగా మచ్చరేని ఆత్మను నవ నవోన్మేషంగా ఉంచుకో దేవుడు మిమ్ము దివించుగాక ఆమెన్